హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ulavachaaru ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్తోని ulavachaaru తీసుకున్నట్లయితే ఎంత అన్నమైనా తినేయచ్చు, అంత బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. అందులో ఈ ఉలవలు వేసుకున్నాక ఒకసారి బాగా ఫ్రై చేయాలండి. ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఉలవలు అనేవి ఒక టీ గ్లాసులు తీసుకున్నానండి. అంటే 100 గ్రామ్స్ వరకు ఉంటాయి ఉలవలు అనేవి. ఇవి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక 2 మినిట్స్ అయ్యాక చిట్టపట్లాడే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వెంటనే ఇవి కుక్కర్లోకి టర్న్ చేసుకోవాలి. కుక్కర్లోకి టర్న్ చేసుకున్నాక ఇందులోనికి మనము 3 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఉలవలు తీసుకున్నామో ఆ కప్పుతోనే 3 గ్లాసుల వరకు మనము వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అలానే 2 మీడియం సైజ్ టమాటాలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి గంటతో బాగా కలుపుకున్నాక ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ అనేది టైట్ చేసుకొని మూత అనేది పెట్టి మనము ఇప్పుడు హై ఫ్లేమ్లోకి టర్న్ చేసి 6 to 7 whistles వరకు మనము ఈ ఉలవలు అనేవి ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా మనము 6 to 7 whistles వస్తే ఉలవలు అనేవి మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కూల్ అయ్యాక ఇప్పుడు మూత తీయాలి. చూసారు కదా, ఉలవలు అనేవి మనకు పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి, మాడకుండా కరెక్ట్గా ఈవెన్గా మనకి కుక్ అయ్యాయి. చూసారు కదా, మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మనము చేతితో నొక్కినట్లయితే ఉలవలు ఇలా స్మాష్ అయ్యాయి అంటే మనకి ఉలవలు పర్ఫెక్ట్గా కుక్ అయినట్లేనండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ గిన్నెలోకి టర్న్ చేసుకోవాలి. మీ ఉలవలన్నీ కూడా మనము మిక్సీ పట్టుకోవాలండి. ఉలవల్లో ఉన్న నీరు యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఒకవేళ మెత్తగా మిక్సీ పట్టినప్పుడు అవ్వకపోతే కొంచెం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము మిక్సీ పట్టుకుంటే ఉలవలు అనేవి మెత్తగా ఫైన్గా మనకి అవుతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుంటూ ఇందులోనికి పులుపు కోసం మనము వాటర్లోని ఒక జామ్ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండుని నీటిలో నానబెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె కానీ కళాయి కానీ పెట్టుకొని అందులోనికి మనము 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలాగా పొడవుగా స్లైసెస్లా కోసుకొని ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలండి. అలానే 1 స్పూన్ వరకు పోపులు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ కూడా బాగా వేగాక ఇప్పుడు ఇందులోనికి మనము 2 ఎండుమిరపకాయలని ఇలా ముక్కలుగా కోసుకొని యాడ్ చేసుకోవాలి.
మీ దగ్గర పచ్చిమిరపకాయలు ఉంటే పచ్చిమిర్చి కూడా ఒక 2 యాడ్ చేసుకోండి. అలానే ఒక మీడియం సైజ్ టమాటాను కూడా ఇందులోని ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. మనం ఇందాక ప్రెషర్ కుక్కర్లో 2 మీడియం సైజ్ టమాటాలు వేసుకున్నాం కాబట్టి ఇందులో 1 టమాటా యాడ్ చేస్తే సరిపోతుంది. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. అలానే 1 స్పూన్ వరకు మనము సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలండి. టమాటా అంతా కూడా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోనికి 1 స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో మనము మిక్సీ పట్టుకున్న ఉలవలు అనేవి కూడా ఇందులో యాడ్ చేసుకొని 1 మినిట్ వరకు వీటిని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ ఉలవల్లో పేస్ట్ చేసాం కదండి, ఇదంతా కూడా 1 మినిట్ వరకు ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనకి ఫ్రై అయ్యాక బాగా ఆయిల్లోని ఇప్పుడు ఇందులో మనము చింతపండు పులుపు అనేది ఎంతవరకు ఉంటే అంతవరకు ఒక గిన్నెలోనికి పిండుకోవాలి. ఆ పులుపు అంతా కూడా ఇప్పుడు ఇందులోనికి వేసుకోవాలండి. ఇలా మనము జారు పెట్టుకొని వేసుకుంటే చింతపండులో ఎటువంటి పిప్పు ఉన్నా అదంతా కూడా మనకి సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనము పిండుకున్న ఈ పులుపు అంతా కూడా ఈ ఉలవల్లోని వేసాం కదండి. మనం మిక్సీ పట్టుకున్న ఉలవల పేస్ట్లోకి ఇవన్నీ వేసాం కాబట్టి చూసారు కదా, వేస్టేజ్ ఏది ఉన్నా కూడా మనకు సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనకి పులుపు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనము హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ దీన్ని బాగా మరగబెట్టుకోవాలి. ఈ పులుపు అనేది హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక 3 మినిట్స్ బాగా మరగబెట్టి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక 4 మినిట్స్ బాగా మరగబెట్టినట్లయితే మనకి ఈ ulavachaaru అనేది కరెక్ట్గా రెడీ అయిపోతుంది. దీనికి మరి ఎటువంటి పోపు కూడా అవసరం లేదండి. మనము ముందే తాలింపు పెట్టేసాం కాబట్టి తర్వాత మరి ఇంక దీనికి తాలింపు పెట్టే పని లేకుండా ఈ విధంగా మనము 7 to 8 minutes వరకు దీన్ని బాగా మరగబెడితే సరిపోతుంది. మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు దీన్ని బాగా మరగబెట్టుకుంటే సరిపోతుందండి. మరి నీరులా కాకుండా మరి ముద్దలా కాకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసినట్లయితే చల్లగా అయ్యాక కొంచెం దగ్గరికి పడుతుంది ఈ ulavachaaru అనేది. అంతేనండి. ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మీకు కొంచెం చల్లగా అయ్యాక ఎలా ఉంటుందో వీడియోలో చూపిస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగా మనకి కొంచెము దగ్గర పడింది. ఇది చల్లగా అవుతున్న కొద్దీ కొంచెం దగ్గరకు అవుతుంది కాబట్టి మీరు ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇంట్లోనే ఈజీగా ulavachaaru చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో మాకు తెలియజేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Thank you.